ఓకే.
ఏంది kanakam ఈ
కొండ కొండోళ్ళ దొర అంటే నాకు చాలా ఇష్టం. కొండ దొర ఇలా యాస్మి దొరల set అవుతుంది నాకు, ఏదైనా సెట్ అవుతుంది.
ఇప్పుడు దొరవాళ్ళ getup ఇది? సెట్ అయింది kanakam నీకు ఈ getup, బాగుంది getup. యాక్టింగ్ మొదలు పెడతావా మరి?
ఉండు ఒకసారి ఇది పెట్టి ఇన్స్టాగ్రామ్లోని, వాట్సాప్లోని, ఫేస్బుక్లో.
దీంట్లో ఏం పేరు మరి నీ getup పేరు?
ఏం పేరు?
అంటే దీంట్లో నీకు ఒక పేరు ఉంటుంది కదా, తులసి.
తులసి. ఓకే,
ఆ పిలక కూడా పైన సెట్ అయింది నీకు.
ఇది నా దాంట్లో నీ దాంట్లో కుడుతుంది, లేకపోతే నీదోటి నాదోటి తీస్తావా? ఎలా అయితే అలా తీ.
రెండిట్లో తీద్దాం.
ఓకే,
మేకప్ వేసుకో కొంచెం, కొంచెం వేసుకో kanakam,
వద్దు మేకప్ వద్దమ్మా, చెమట పడుతుంది ఎందుకు చెప్పు.
ఏం కాదు, కొంచెం మేకప్ వేసుకో. కొంచెం తలకు కూడా ఏమన్నా పెట్టుకో,
ఇది పెట్టుకుంటే బాగుంటుందా? వద్దు.
బాగానే ఉంటుంది, పెట్టుకో.
కొండోళ్ళు ఇలా వాచీలు పెట్టుకుంటారా? ఇచ్చుడా?
నువ్వు డిఫరెంట్ దొర.
ఓకే. ఇంట్లో లిప్టిక్ ఉండేది, లిప్టిక్ లేదు.
ఇప్పుడు అందరు చూడు నీకు కామెంట్లు ఎట్ట పెడతారు, ఏమ్మా కనకమ్మా ఈ getup ఏందమ్మా, అన్ని గెటప్లు అయిపోయినాయి, ఈ కొత్త getup ఏందమ్మా అని అంటారు.
ఎవరు పెడతారు? అన్నీ అయిపోయింది, అన్నీ అయిపోయింది. మళ్ళీ దీంట్లో దిగావా రంగులోకి అంటారు. ఏదో మొన్నటి దొబ్బేశారు.
ఇప్పుడు యాక్టింగ్ చేస్తుంది kanakam ఒక కాన్సెప్ట్, అందుకే getup వేసింది.
లిప్టిక్ లేదమ్మా,
ఇప్పుడు లిప్స్టిక్ కావాలా? కొండదొరలు లిప్స్టిక్ వేసుకుంటారా?
నువ్వే కదా వేసుకోమన్నావు.
అంటే నీ ముఖానికి ఏమైనా పూసుకో కొంచెం, కెమెరాకి బాగా కనిపిస్తావు అని అంటే నువ్వు ఏమేమో మాట్లాడతావు.
ఓకే,
ముఖానికి పూసుకో.
చెమట పడుతుంది ఏంటో, చల్లగాలికి అలవాటు బయటికి వెళ్ళిపోవాలి. ఇలా వెళ్తే ఇప్పుడు నేను
అందరు మగాళ్ళంతా నీ వెనకే.
వెనకాల వచ్చేస్తాను.
Follow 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 me, follow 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 అంటారు.
అయ్యో అయ్యో, కానీ అందరూ మంచిగా పిలుస్తారు, అందరూ లక్ష్మమ్మ అని.
చేతికి బాగుంది అది మరకతమణిలాగా.
ఇది ఉండేది కడియం పోయింది, ఎలా పోయిందో దొబ్బేశారు ఎవరు.